Hello అండి, అందరికీ నమస్తే. ఈసారి చేపల పులుసుని ఇలా స్పెషల్ మసాలాతో ప్రిపేర్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ ఒక వన్ కేజీ ఫిష్తో కర్రీ చేస్తున్నాను. దొడ్డుప్పుతో ఫిష్ని మంచిగా నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక టీ స్పూన్కి పసుపు, ఒక టీ స్పూన్కి ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల కారము, ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ముక్కలకు పట్టేలాగా నిదానంగా ఇలా కలుపుకొని ఒక అరగంట పక్కకు పెట్టేసుకోవాలి. మసాలా బాగా పట్టేస్తుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని దానిలోకి రెండు టేబుల్ స్పూన్లకి ఎండు కొబ్బరి, రెండు టేబుల్ స్పూన్లకి ధనియాలు, ఒక టీ స్పూన్కి జీలకర్ర, అర టీ స్పూన్కి మెంతులు కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇలాచి, లవంగం, చెక్క ఒక టేబుల్ స్పూన్ నుంచి ఒకటిన్నర టేబుల్ స్పూన్ల వరకు గసగసాలు అన్నీ వేసి ఇలా మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక రెండు పెద్ద సైజులో ఉన్న ఉల్లిగడ్డల్ని ఇలా పెద్ద సైజులో ముక్కలు కట్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న మసాలాలు మిక్సీ పట్టుకోవాలి. అదేవిధంగా ఉల్లిపాయను కూడా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ చేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టేసుకొని దానిలోకి ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ని, ఒక టేబుల్ స్పూన్కి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్కి పసుపుని కూడా వేసుకొని ఇవన్నీ వేయించుకోవాలి. అల్లం కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఒక్క టీ స్పూన్కి కారం వేసుకోండి. ఒకవేళ ఫిష్లో మీరు సరిపడా వేసుకున్నట్టయితే ఇక్కడ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా కారం కూడా ఒకసారి కలుపుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కలిపి పెట్టుకున్నాం కదా చేప ముక్కల్ని దీంట్లో వేసుకొని ఒకవైపు తిప్పుకొని ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువసేపు వేయించినట్టయితే ముక్క చెదిరిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఒక్కసారి ఇలా టర్న్ చేసుకొని చింతపండు రసం వేసేసుకోండి. మనం పిడికిట్లో పట్టేంత చింతపండు తీసుకున్నానండి. ఒక పదిహేను నిమిషాల నుంచి అరగంట వరకు వేడి నీళ్ళు వేసి నానబెట్టుకుంటే చింతపండు రసం ఈజీగా వచ్చేస్తుంది. ఇలా చింతపండు పులుసు పోసేసుకొని సరిపడా వాటర్ కూడా వేసేసుకొని మనం ఆల్రెడీ ఫ్రై చేసి పొడి చేసుకున్నాం కదా, ఆ మసాలాను కూడా దీంట్లో వేసుకోవాలి. అన్నీ ఒకే దగ్గర వేసి మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి మసాలా ఎక్కువ అనిపిస్తుంది, కానీ ఏం కాదండి, బాగుంటుంది. మొత్తం మసాలాని ఇందులో వేసేసుకొని ఒకసారి స్పూన్తో ఇలా కొంచెం కదిలించినట్టయితే పులుసులో మసాలా ఈజీగా కలిసిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి సరిపడా సాల్ట్ని, చిన్న బెల్లం ముక్కను కూడా వేసుకోవాలి. మీకు బెల్లం ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి, కానీ పులుసు కూరలో బెల్లం వేస్తేనే బాగుంటుంది. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇలా కాస్త స్పూన్తో కదిలించినట్టయితే అంతా కలిసిపోతుంది. ఈ టైంలో ఉప్పు కారాలు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత పది నుంచి పదిహేను నిమిషాల పాటు మూత పెట్టుకొని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకుంటే పులుసు దగ్గర పడుతుంది. మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇలా కుండలో చేసినట్టయితే నార్మల్గా కంటే ఒక వన్ మినిట్ ముందే స్టవ్ ఆఫ్ చేసుకోండి. కుండ వేడి ఎక్కువసేపు ఉంటుంది కాబట్టి ఇంకొంచెం చిక్కపడే అవకాశం ఉంటుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే టేస్టీ చేపల పులుసు రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.